Guntur, Vijayawada నగరాల మధ్య ఉన్నటువంటి రాజధాని ప్రాంతం మంగళగిరి అందరి అంచనాలను తారుమారు చేస్తూ రోజు రోజుకు విస్తరిస్తుందని చెప్పాలి. నిన్న మొన్నటి వరకు నగర శివారులో నిర్మానుష్యంగా కనిపించేటువంటి ప్రాంతం నేడు అపార్ట్మెంట్తో అందరినీ ఆకర్షించే విధంగా ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మార్చేసిందని చెప్పాలి. ఏదైనా ఒక నగరం అభివృద్ధి చెందాలంటే మౌలిక సదుపాయాలైనటువంటి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, వైద్యం కావచ్చు, అదేవిధంగా వివిధ అంశాలు కావచ్చు. ఆ అంశాలకు అనుగుణంగానే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారు ఆ నగరంలో ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. అలాంటి అన్ని రకాలైనటువంటి హంగులు మంగళగిరి నగరానికి ఉన్న నేపథ్యంలోనే సుదూర ప్రాంతాల నుంచి, వైజాగ్ కావచ్చు, హైదరాబాద్ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి అనేక మంది ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఇక్కడ గడపడానికి, ఇక్కడ నివాసం ఉండటానికి ఇష్టపడుతున్నారు. ఆ నేపథ్యంలోనే నెలల్లోనే కొత్త కొత్త అపార్ట్మెంట్లు ఇక్కడ వెలుస్తున్న నేపథ్యంలోనే రానున్న కొద్ది కాలంలోనే ఈ యొక్క మంగళగిరి అనేటువంటి అతి వేగంగా పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు స్థానికులు. 4-5 సంవత్సరాల క్రితం వరకు నగరానికి తూర్పు వైపున బైపాస్ రోడ్డు పుణ్యమా అంటూ కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి నాగార్జున యూనివర్సిటీ వరకు బైపాస్ రోడ్డు అనుకొని కొత్తగా అపార్ట్మెంట్లు వెలిశాయి. అయితే తాజాగా నగరానికి పడమర వైపున గొల్లపూడి కాజా బైపాస్ రోడ్డు పుణ్యమా అంటూ పడమర వైపు పూర్తి స్థాయిలో అపార్ట్మెంట్ కల్చర్ బాగా పెరిగిందని చెప్పాలి. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి కాంట్రాక్టులందరూ చిన్నకాకాని, నిడమర్రు, అదేవిధంగా కాజా సమీపంలో కొత్తగా అపార్ట్మెంట్ కట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు. చిన్నకాకాని గొల్లపూడి మధ్య నిర్మాణం జరుగుతున్నటువంటి రోడ్డు పూర్తయినట్లయితే హైదరాబాద్ వెళ్ళే వారికి ఎంతో సౌకర్యంగా ఉంటుంది, సమయం కూడా ఆదా అవుతున్న నేపథ్యంలోనే ఎక్కువ శాతం మంది ప్రజానీకం ఈ బైపాస్ రోడ్డుకి అనుబంధంగా నివాసం ఉండడానికి ఇష్టపడుతున్నారు. రాజధాని ప్రాంతానికి చెందినటువంటి ఉద్యోగులు కావచ్చు, ఇతర ప్రాంతాల వ్యాపారస్తులు కావచ్చు, ఇప్పటికే చాలా వరకు చిన్నకాకాని కాజా సమీపంలోనే రెంట్లు ఉంటున్న నేపథ్యంలోనే త్వరలోనే తాము కూడా సొంతింటి వారు కావాలంటే సంకల్పంతో అపార్ట్మెంట్ కొనుగోలు చేస్తున్నారు అంటున్నారు బిల్డర్స్. కొద్ది కాలం క్రితం వరకు నగరీకరణ అంటే కేవలం విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్ మాత్రమే చూసేవాళ్ళం. కానీ ప్రజల్లో వస్తున్నటువంటి మార్పు నేపథ్యం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఏదైనా సరే మంగళగిరి లాంటి సెమీ అర్బన్ ఏరియాలో కూడా కొత్త కల్చర్ నేపథ్యంలోనే ఎక్కువ మంది అపార్ట్మెంట్లో ఉండడానికి ఇష్టపడుతున్నారంటున్నారు మంగళగిరిలో ప్రముఖ కన్సల్టింగ్ ఇంజనీర్ నిరంజన్ గుప్తా గారు. అపార్ట్మెంట్ కల్చర్ బాగా పెరిగింది. మీరు మంగళగిరి లాంగ్ స్టాండింగ్ ఈ వింగ్లో ఉన్నారు. ఏంటండి మీ యొక్క ఇది ఏంటి అసలు మంగళగిరికి ఇలాంటి కల్చర్ పెరగడానికి గల కారణాలు ఏంటంటారు?
మంగళగిరి కొత్త పాపులేషన్ అనేది చాలా పెరుగుతూ ఉన్నదండి. దానికి కారణాలు ట్రాన్స్పోర్ట్ కన్వీనియన్స్ మంగళగిరి ఏంటంటే మూడు ఊర్లకి మధ్యలో ఉండటం, గుంటూరు, తెనాలి, ఇటు విజయవాడ అన్నిటికీ మూడు ఊర్లకి మధ్యలో ఉండటం, తర్వాత అన్ని గవర్నమెంట్ ఆఫీసులు సెంట్రలైజ్ అయ్యి మంగళగిరిలో రావటం. సో మంగళగిరిలో ఉండటం వలన అలానే ఎయిమ్స్ అని, ఎన్ఆర్ఐ హాస్పిటల్ అని ఇలాంటి మెడికల్ హబ్స్ అన్నీ కూడా మంగళగిరి రావటం వలన పాపులేషన్ గ్రోత్ అనేది చాలా పెరుగుతుంది. అది చాలా రెట్లు రెట్లు అంటే విశృంఖలంగా పెరుగుతూ ఉంది. ఈ దీంట్లో ఏమవుతుందంటే ల్యాండ్ అనేది లిమిట్గా ఉంటుంది, అలానే కొనుగోలు శక్తి మనుషులకి లిమిట్గా ఉంటుంది. కాబట్టి ఆ కొనుగోలు శక్తి ఉన్న దాంట్లో వాళ్ళ వసతికి తగ్గట్లుగా అన్ని వసతులు ఉండేటువంటి అపార్ట్మెంట్ల వైపు మొగ్గు చూపటం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం మంగళగిరిలో చాలా ప్రాజెక్ట్స్ మళ్ళీ ల్యాండ్ అయినాయి, కొత్త కొత్త జరుగుతున్నాయి, మొదలుపెట్టారు, ఇంకా కూడా వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా అపార్ట్మెంట్ దానికి జనాలు బాగా మొగ్గు చూపి వాటిలోకి వెళ్ళటం అనేది, వాటిని స్వీకరించడం అనేది చాలా కామన్గా జరుగుతుందని అనుకుంటున్నాను.
సార్, మంగళగిరి ఒకప్పుడు తూర్పు బైపాస్ రోడ్డు అనుకుని బాగా అపార్ట్మెంట్ కల్చర్ బాగుండేది. కానీ ఈ మధ్యకాలంలో పడమర వైపు బాగా పెరుగుతూ ఉన్నాయి. అది దాదాపు ఆ మురుగన్ హోటల్ దగ్గర నుంచి కావచ్చు. ఎందుకని అంటారు దానివల్ల?
ఖచ్చితంగా అండి. పడమర వైపు అంటే ఇప్పుడు ఏదైనా సరే ట్రాన్స్పోర్ట్ కన్వీనియన్స్, ఇప్పుడు మనకు రైల్వే స్టేషను, బస్ స్టాండ్, మిగిలినటువంటి వసతులు, హాస్పిటల్ వసతులు, వాటిని సెంట్రలైజ్ చేసుకొని డెవలప్ అవుతూ ఉంటుంది. ఇంతకుముందు బైపాస్ రోడ్డు కన్వీనియన్స్ ఉండటం మూలాన పెద్ద రోడ్డు ఉండటం, దానికి అనుగుణంగా అక్కడ పెరిగింది. ఇప్పుడు కొత్త బైపాస్ అటు వస్తుంది, ఎఫర్డబిలిటీ ఉండటం, అంటే కొత్తగా వచ్చే ప్రాజెక్టులు రీజనబుల్గా కొనుక్కుంటానికి వీలుగా అనువుగా ఉండటంతో ఆ కొనుగోలు శక్తి పెరగడం, కొనుగోలు శక్తి కొనటానికి అనువుగా ఉండటం వలన ఇప్పుడు పడమర బైపాస్కి పడమర వైపు కూడా చాలా కొనటానికి దానికి అలానే కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా పడమర వైపే వస్తున్నాయి ఇప్పుడు. అది ఒక రకంగా ఏంటంటే మేజర్గా డిస్టెన్స్ మంగళగిరి టౌన్కి చాలా దగ్గరగా ఉండటం అనేది అక్కడ ఫోకల్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు తూర్పు బైపాస్ ఎలాగైతే దగ్గరగా ఉందో ఇప్పుడు మా కొత్త బైపాస్ దగ్గరగా ఉండేటట్లుగాను ట్రాన్స్పోర్ట్ కన్వీనియంట్ ఉండేట్లుగా ఆటోమేటిక్గా అందరి ఆలోచన అట్టే ఉంటుంది కాబట్టి పడమర వైపు కూడా అలాంటి డెవలప్మెంట్ వస్తుంది.
సార్,
అంటే ప్రస్తుతం అంటే ఎఫర్డబిలిటీ అనేది లొకేషన్ బట్టి ఉంటుంది, ప్రాజెక్ట్ ఉండే లొకేషన్ బట్టి దాన్ని బట్టి రేట్లు చెప్తుంటారు. అంటే మంగళగిరిలో అయితే సుమారుగా 3500 అరౌండ్ దొరుకుతుందని అనుకుంటున్నా ఉంటుంది. అది 3500 మంగళగిరిలో జనరల్గా జరుగుతుంది.
ఓకే. ఏమైనా it is a good sign to the Mangalagiri people అనొచ్చా మనం ఈ ఏరియా?
100% అండి, 100% డెవలప్మెంట్ జరుగుతుంది అనేది మనం గట్టిగా చెప్పుకోవచ్చు.
ఓకే. ఇక మంగళగిరి నగరానికి ఎంతో ఘన చరిత్ర ఉందంటున్నారు మంగళగిరి పుస్తక రచయిత మరియు న్యాయవాది మాదిరాజు గోవర్ధన్ రావు గారు. ఈ సందర్భంగా ఆయన మంగళగిరి గురించి అనేక విషయాలు వెల్లడించారు.
ఇంతకుముందు నాకు తెలిసి మెయిన్ బజార్లో ఒక షాపుని గజం 1,00,000 రూపాయలు చొప్పున కొన్నారు ఒక 20 ఏళ్ల కిందట. ఇది చాలా బొక్క లాంటిది. ఏంటి లేకపోతే మొత్తం కలిసి 2 లక్షలకు కొన్నారు. కొన్నప్పుడు బజార్లో వాళ్ళందరూ గగ్గోలు పెట్టారు, అంత రేటు పెట్టి కొనటం ఏంటి, అసలు ఏంటి అది, డబ్బు బలుపా లేకపోతే ఏంటా అని చెప్పేసి జనం అన్నారు. అంటే అప్పటిదాకా అంతకుముందు దాకా మంగళగిరిలో ఏంటంటే అండి, సెంటు లెక్కన అమ్మేవాళ్ళు. ఒక స్థలం కానీ ఇల్లు కానీ అనేది సెంటు లెక్కన వాల్యూస్ ఉండేవి. 2020 ఆ ప్రాంతానికి వచ్చేసరికి గజాల లెక్కనకు వచ్చినాయి. ఇప్పుడు మరీ చెబితే అసహ్యోక్తి అనిపిస్తుందేమో కానీ సెంటీమీటర్ల లెక్కన వాల్యూ కట్టేటువంటి పరిస్థితి ఈ రోజున వచ్చింది. 80లో మనకి దగ్గరలో శ్రీనగర్ కాలనీ అని చెప్పేసి ఒక ప్రత్యేకంగా ఒక రియల్ ఎస్టేట్ వెంచరు వేస్తే వచ్చింది. ఇప్పుడు ఆ సొంత స్థలాలుగా కూడా కొనుక్కోలేక అపార్ట్మెంట్ కల్చర్ మనకి పెరిగిపోయింది. తెలుగుదేశం ఆఫీసు ఇటు పక్కన మన ఉత్తరం వైపు కానీ, లేకపోతే శ్రీనగర్ కాలనీ ఇటువైపు మన డోలాస్ నగర్ ఇటువైపు కానీ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చి ఎంతో కొంత మనకి రిలీఫ్ ఇస్తుంది. కానీ అందరూ కొనుక్కోగలుగుతారా లేదా అనేది వేరే విషయం. కానీ రియల్ ఎస్టేట్ వైజ్గా మంగళగిరికి చాలా భవిష్యత్తు ఉంది ఉండేది.
యా.
ఆ తర్వాత 1976లో అనుకుంటే ఏపీఎస్పి మనకి వచ్చింది. ఆ ఏపీఎస్పి వచ్చిన తర్వాత సినిమా హాళ్లలో ఖాళీ లేదు, బజార్లలో రాత్రి 10 గంటల దాకా కొనుగోళ్లు అమ్మకాలు జరుగుతుండేవి.
ఓకే.
అది మన అభివృద్ధికి దోహదపడింది తప్పిస్తే కొత్త వ్యక్తులు కొత్త వ్యవస్థలు వచ్చినప్పుడు ఏంటి అది మన అభివృద్ధికి కారణమని అనుకోవాలి తప్పిస్తే కొన్నిటిని మనం ఆపనులేము, అది ఆపితే కుదిరేది కాదు. కానీ మన అభివృద్ధికి మొట్టమొదటిసారిగా ఒక కాలనీ లాంటిది అభివృద్ధి నేను శ్రీనగర్ కాలనీని చూశాను 1978, 78, 79, 80లో. ఆ తర్వాత మనకి ఏపీఎస్పి వచ్చిన తర్వాత మంగళగిరిలో వ్యాపారస్తులు చాలా ఫ్లరిష్ అయ్యారు. ఎంత ఫ్లరిష్ అయ్యారనే వేరే విషయం, కానీ నిస్త్రాణంగా ఉన్నటువంటి వ్యాపారాలు ఒక రకమైనటువంటి ఒక వ్యాపారం చేసుకోవచ్చు, దీని మీద మనం బతుకు తెరువు కావచ్చు అనేటువంటి అవకాశాలని మన ఏపీఎస్పి ఇచ్చింది. ఇవన్నీ కూడా ఎవరు కొన్నా ఎవరు అమ్మినా కూడా మన ఊరి ఆర్థిక పరిస్థితికి అది దోహదం చేసే అంశమే.
యా.
అలాగే రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వందల కార్లు ఉండేవి, అటు ఇటు రోడ్డుకి పెట్టి. ఏంటి ఏ ఊరోడు వచ్చి కొన్ని, మద్రాసు వాడు వచ్చి కొన్ని, బాంబే వాడు వచ్చి కొన్ని, ఇక్కడ ఆర్థిక పరిస్థితికి దోహదపడుతుంది ఎంతో కొంత. అందువల్ల ఇవన్నీ కూడా ఈ మార్పులు చేర్పుల్ని మనం జీర్ణించుకోవాల్సిందే. ఏంటి వాటిల్ని మనం అనుగుణంగా పోతూ ఉండాల్సిందే. దేన్ని మనం ఆపగలిగేటువంటి ఇది లేదు.